కాకరకాయ గ్రేవీ కర్రీ రెడీ. సాల్ట్ వేసుకున్న వాటర్లో ఇలా కట్ చేసి కాకరకాయలు వేసుకోవాలి. వేసుకొని ఒక 15 మినిట్స్ ఈ వాటర్లో ఉంచుకోవాలి, ఎందుకంటే చేదు అనేది ఉండకుండా ఉండడానికి. కావలసినవి ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, జీలకర్ర, మెంతులు. ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా గోల్డ్ కలర్ వచ్చాక జింజర్ పేస్ట్ వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అయ్యాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి టమాటా ఉడకడానికి. ఇలా వాటర్ పోసి పెట్టుకున్న మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసేసి ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నం కాకరకాయ గ్రేవీ కర్రీ ఒకసారి ట్రై చేయండి.